HCG హాస్పిటల్ ఆరిలోవ హెల్త్ సిటీలో వరల్డ్ మారో డొనేషన్ డే సందర్భంగా hcg హాస్పిటల్ మరియు దాత్రితో అసోసియేట్ అయి బ్లడ్ స్టెమ్ సెల్ డోనర్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్టెమ్ సెల్ దాతలకు అభినందనలు తెలియజేసి మరియు రక్త మూలకణ దానం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. క్యాన్సర్లు అనేక రకాలు ఉన్నాయని, కొన్ని క్యాన్సర్లు ఈ మూల కణాల ద్వారా పూర్తిగా నయమవుతాయని, ఈ స్టెమ్ సెల్ చికిత్స ద్వారా క్యాన్సర్ నుంచి బయటపడిన కొందరు వారి తోడబుట్టిన వారి స్టెమ్ సెల్స్ ద్వారా క్యాన్సర్ మహమ్మారి నుంచి బయటపడ్డారు. స్టెమ్ సెల్ దాతలు వారి అనుభవాలను మీడియా మిత్రులతో పంచుకున్నారు. స్టెమ్ సెల్స్ డొనేట్ చేయడం ద్వారా ఎటువంటి అనారోగ్యం కానీ మానసిక వైకల్యం కానీ రాదని, ఈ దానం వల్ల ఒక నిండు ప్రాణం నిలబడుతుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ మోహన్ భాస్కర్, డాక్టర్ రమేష్ ఉప్పాడ, డాక్టర్ ఆదిత్య తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను చాలా భయపడ్డాను ఈ డొనేషన్ ఇవ్వడానికి. సార్ రమేష్ సార్ గారు చాలా ధైర్యాన్ని చెప్పి మాకు అందరికి కూడా భయపడ్డాము. ఊర్లో కూడా మా ఇద్దరు మా అక్క చెల్లెళ్ళమే. మా అక్కది కూడా చేశారు టెస్టులు, మ్యాచింగ్ కాలేదు. తర్వాత నాకు కూడా చేశారు, నాకు మ్యాచింగ్ ఫుల్ మ్యాచింగ్ వచ్చింది. అయినా మేము భయపడ్డాము ఇవ్వడానికి. సార్ రమేష్ సార్ గారు మాకు చాలా ధైర్యంగా నిలబడి మీకు ఏం అవ్వదమ్మా అని చెప్పి చాలా ధైర్యం ఇచ్చారు. అందువల్ల నేను ఇచ్చాను. ఈరోజు మా తమ్ముడు చాలా ఆరోగ్యంగా ఉన్నాడంటే రమేష్ సార్ గారు ఆనందం అండి. Thank you అండి అందరికీ.
Hematologist and bone marrow transplant physician, HCG cancer సెంటర్లో పనిచేస్తున్నాను గత 4 ఏళ్ళుగా. ఈరోజు world marrow donor day, September 3వ శనివారం, అంటే ఇవాళ 21వ తారీఖున. దాని సందర్భంగా hcg cancer centre Dhatri వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఈ స్టెమ్ సెల్ డోనార్ డ్రైవ్, అంటే స్టెమ్ సెల్స్ ఎవరైతే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ వాళ్ళకి అవసరం, పేషెంట్స్కి అవసరం ఉంటుందో ఆ స్టెమ్ సెల్స్ యొక్క డోనార్ని అవేర్నెస్ క్రియేట్ చేసి ఎక్కువ మందిని రిజిస్టర్ చేసుకొని ఎక్కువ మంది హెచ్ఎల్ఏ డోనార్లుగా, స్టెమ్ సెల్ డోనార్లుగా అవ్వడానికి ఇవాళ మా ముఖ్య ఉద్దేశం ఇది. సో ఇవాళ ఆ ప్రోగ్రామ్ ఆల్రెడీ పొద్దున్న 10:30 నుంచి స్టార్ట్ అయింది. చాలామంది రిజిస్టర్ అయ్యి చాలా ఉత్సాహంగా స్టెమ్ సెల్స్ డొనేట్ చేయడానికి చిన్న స్వాబ్ టెస్ట్ ద్వారా మేము చేస్తున్నాము. అవి రిజిస్టర్ అవుతున్నారు చాలామంది. సో ఈ విధంగా చేయడం వలన ఏంటంటే ఇప్పుడు మనం బ్లడ్ కావాలంటే ఎవరైతే బ్లడ్ బ్యాంక్ వెళ్ళి మనం డోనర్స్కి అడుగుతామో ఈ బ్లడ్ గ్రూప్ కావాలి అలా అని. సో ఆ విధంగా స్టెమ్ సెల్ డోనార్ కావాలి అంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో హెచ్ఎల్ఏ డోనార్ లేని పక్షంలో ఇలాగ దాత్రి రిజిస్ట్రీ లేదా డీకేఎంఎస్ రిజిస్ట్రీ చాలా ఉన్నాయి, స్టెమ్ సెల్ రిజిస్ట్రీస్. వాళ్ళకి మన పేషెంట్ యొక్క హెచ్ఎల్ఏ రిపోర్ట్ కానీ పెడితే వాళ్ళు హెచ్ఎల్ఏ డోనార్లు ఎవరన్నా ఉన్నారా, మొత్తం ఇండియాలో ఉన్నారా, ప్రపంచంలో ఉన్నారా, ఉంటే ఎంతమంది ఉన్నారు, అండ్ అది 12x12 match, full match వాళ్ళు ఉన్నారు, అవన్నీ చూసి మనకు లిస్ట్ ఇస్తారు. అవి ఇచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ యొక్క అంగీకారం కూడా కనుక్కొని వాళ్ళు విల్లింగ్నెస్ చూపిస్తే పేషెంట్కి ట్రీట్మెంట్ మొదలవుతుంది. అండ్ సైమల్టేనియస్లీ వాళ్ళు స్టెమ్ సెల్స్ అనేవి ప్రొక్యూర్ చేసి మనకు పేషెంట్కి సరైన సమయంలో వాళ్ళు ఏ ఊర్లో ఉన్నా అక్కడ నుంచి ఫ్లైట్ ద్వారా వెంటనే తీసుకొని వచ్చి పేషెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో అవి మనం స్టెమ్ సెల్స్ ఇన్ఫ్యూజన్ చేసి పేషెంట్కి లైఫ్ సేవింగ్ ప్రొసీజర్ లాగా అవుతుంది. సో ఆల్మోస్ట్ ఇది ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇస్తారు, బట్ బయట వాళ్ళు ఇవ్వడం అనేది నిజంగా that is a life saving procedure, life saving thing. అందుకు thanks to all stem cell registered donors today and for giving opportunity to all of us. Thank you. ప్రతిరోజు ప్లేట్లెట్ 5,000, 2,000 ఎక్కించినా పెరగవు. బ్లడ్ 3, 4, హార్ట్ ఫెయిల్ అయిపోవడం, లేదా పేషెంట్కి బ్లీడింగ్ అయిపోయి పేషెంట్లో బ్రెయిన్లో బ్లీడింగ్ అయిపోయి చనిపోయే పరిస్థితులు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఎంత త్వరగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేస్తే అంత త్వరగా సక్సెస్ అవుతుంది. అది కాకుండా తలసీమియా మీకు.